హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో దొండకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నన్ను అయితే చాలామంది అడుగుతుంటారండి, దొండకాయతో పప్పు కూడా చేసుకుంటారా అని. నిజంగా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ దొండకాయ పప్పు కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక టీ గ్లాసు పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పుకు బదులుగా మీరు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. పెసరపప్పు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. శుభ్రంగా దీన్ని రెండుసార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక మీడియం సైజు టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిర్చి తరుగు. దొండకాయలు నేను ఇక్కడ వంద గ్రాముల దాకా తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని కొనలు కట్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ దాకా కారం అనేది వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం, పచ్చిమిర్చి రెండు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ విజిల్స్ అనేది రానివద్దు. ఎక్కువ విజిల్స్ వస్తే పప్పు అనేది మరీ మెత్తగా పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది, అప్పుడు అంతా బాగోదు. కొంచెం పలుకు పలుకుగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. పప్పు గుత్తితో మెదిపేటప్పుడు మరీ మెత్తగా మెదపొద్దండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుండదు. అక్కడక్కడే పలుకులు ఉంటే బాగుంటుంది. అక్కడక్కడ దొండకాయ పలుకులు, పెసరపప్పు పలుకులు ఉంటే బాగుంటుంది. మరీ మెత్తగా చేసేయొద్దు, ఈ విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇది చల్లారితే ఇంకా కొద్దిగా తిక్కగా అయిపోతుంది కాబట్టి మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పోపు అనేది వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, రెండు చిటికెడ్ల ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మెదిపి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. ఇందులో నేనైతే నీళ్ళేమీ వేయలేదు. ఒకవేళ మీరు కన్సిస్టెన్సీ చూసుకొని ఒకవేళ నీళ్ళు కనుక వేసుకుంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి అరచక్క నిమ్మరసం అనేది పిండుకోవాలి. పెసరపప్పులోకి చింతపండు కన్నా నిమ్మరసం వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే రియల్లీ చాలా బాగుంటుంది. దొండకాయతో పప్పు ఏంటి అనుకుంటారు కానీ రియల్లీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీల్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.